హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Telugu vlogs.
That's
Okay, ఈరోజు ఎక్కడికి వచ్చాం?
Circus!
Oh no, oh no.
There's a lot of deer coming all the way down.
అది గ్రాఫిక్స్ కాదురా, నిజమే, మనిషి.
Ah, glass.
రోజు మాకు సరిపోవట్లేదు అనమాట గోల, అందుకని చెప్పి ఇవాళ సర్కస్లో జంతువులు కూడా చూడడానికి వచ్చాం. Let's go circus.
మా ఊరి సర్కస్ ఎలా ఉంటుందో నాకు భలే బాగా తెలుసండి. మరి ఈ ఊరు, అదే ఈ దేశంలో సర్కస్ ఎలా ఉంటుందో చూడాలి మరి. మేమైతే టికెట్లు ఆన్లైన్లోనే తీసుకున్నాం కాబట్టి అక్కడ టికెట్ బుకింగ్ దగ్గర నించొని తీసుకోవాల్సిన అవసరం అయితే లేకుండా అయిపోయింది. అప్పటిదాకా బ్యాగ్ ఉంది, ఇప్పుడు లేదేంటా అనుకుంటున్నారా? చెకింగ్లో బయట ఆపేశారండి. ఫుడ్, వాటర్ ఏవీ ఎలో చేయలేదన్నమాట. వాళ్ళకి టికెట్ డబ్బులు ఒకటే ఏం కలిసి వస్తాయి చెప్పండి. అందుకని చెప్పి ఫుడ్ తీసేసుకుంటే అక్కడే క్యాంటీన్లో కొనుక్కు తింటారు కాబట్టి కొంచెమైనా వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది కదా, అందుకని చెప్పి ఆ మాత్రం ఆలోచించకపోతే కష్టం లేండి. ఈ మధ్య థియేటర్స్లో కూడా పాప్కార్న్ ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకుంటున్నారు. మరి ఏం చేస్తారు, కొంచెం తెలివితేటలు వాళ్ళు కూడా ఉపయోగించాలి కదా. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక నాలుగైదు ఫ్యామిలీలు వచ్చామండి. కాకపోతే సీట్లు అనేది దొరకలేదు, అందుకని చెప్పి అక్కడక్కడ కూర్చున్నాం. నేనైతే పిల్లలతో పాటు ఇక్కడ కూర్చున్నాను. సో మా హస్బెండ్ వచ్చేసరికి అక్కడ కూర్చున్నారు. కాకపోతే చాలా దూరంలో ఉన్నాం కాబోలు అసలుకి చాలా కష్టం అండి చూడడం. ఎందుకంటే పిల్లలకైతే ఎదురుగా బారు వ్యక్తి కనుక కూర్చొని ఉన్నాడంటే అసలు కనిపించట్లేదు. ముందుగా అయితే జోకర్ అయితే వచ్చి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. స్టార్టింగ్ స్టార్టింగే చికెన్తో స్టార్ట్ చేశారు. మరి ఎండింగ్ ఎలా ఉంటుందో చూడాల్సిందే. మరి ఇంకెందుకు, స్టార్ట్ చేయండి.
Hi, chicken లోపలికి వెళ్ళిపోయింది. Five, four, three, two, one. No chicken. No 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 no. Oh no, oh no. K F C వచ్చింది, కేఎఫ్సి వచ్చింది.
సర్కస్లో షోస్ అయితే మామూలుగా లేవండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట. నిజంగా వాళ్ళు చేస్తుంటే శబరీషు వీడు అంటున్నాడు అది గ్రాఫిక్స్ అమ్మా అని చెప్పి అంటున్నారు. కాదు నాన్న అది గ్రాఫిక్స్ కాదు, వాళ్ళు నిజంగానే చేస్తున్నారు అని చెప్పంటే కాదు కాదు అది గ్రాఫిక్స్ అని చెప్పి అంటాడే. నేను నిజంగా కొంచెం దగ్గరికి వెళ్ళి మరీ చూపిస్తే అప్పుడు అర్థమైంది వాడికి అది గ్రాఫిక్స్ కాదు, రియల్గానే అలా చేస్తున్నారని. రెండు స్టిక్స్ మీద ఆవిడ జంప్ చేసింది చూసారా, అదైతే నిజంగా ఆవిడ కింద పడిపోతుంది అని చెప్పి వీడైతే అనుకున్నాడు. కాకపోతే చాలా ప్రాక్టీస్ చేస్తారు నాన్న, అందుకే అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారు, ప్రాక్టీస్ మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తే అవునవును అని చెప్పి అనుకున్నాడు. నిజంగా అండి స్కేటింగ్ షూస్ మీద ఒక డాన్స్ వేశారు. అబ్బా నిజంగా అది మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఆయన తల మీద నించోపెట్టుకున్నాడు ఆవిడ్ని. నిజంగా నాకైతే భలే అనిపించింది. ఇప్పటి రోజుల్లో భార్యని ఎత్తుకోవడానికి బాధపడిపోయే మొగుళ్ళని చూసాం, కానీ అలా తల మీద మరీ అసలు అలా నించోపెట్టుకున్నాడు. కాకపోతే ఆవిడ పెళ్ళాం కాదులేండి, కాకపోతే సర్కస్లో చేయాలి కాబట్టి చేశారు. కానీ నిజంగా అదైతే చాలా గ్రేట్ అనిపించింది నాకైతే.
Mommy, I'm not even here. Mommy, you shut up. Mommy, mommy,
అది గ్రాఫిక్స్ కాదురా, నిజమే, మనిషి
Ah, graphics.
గ్రాఫిక్స్ అంటాడు ఏంటండి? గ్రాఫిక్స్ కాదు నిజం.
Ah, graphics.
చూసారా, వాడు గ్రాఫిక్స్ అని ఫిక్స్ అయిపోయాడు. తర్వాత ఎప్పటికో రియలైజ్ అయ్యాడు అది గ్రాఫిక్స్ కాదని. ఇక్కడ చూసారా, బూరలు అండ్ ఇలాంటి బొమ్మలు ఇవన్నీ కూడా మధ్య మధ్యలో వచ్చి అమ్ముతున్నారండి. వాటర్ కావాలంటే వాటర్ బాటిల్స్. నిజంగా మన ఊర్లో ఏంటి సినిమా థియేటర్లో వచ్చి వాటర్ వాటర్ సమోసా సమోసా అంటారు చూసారా, నాకైతే అలానే అనిపించింది. వాళ్ళైతే ఇట్లా ఫ్లాష్ లైట్స్ వేసి సమోసా కా I mean sorry popcorn కావాలా వాటర్ కావాలా అని చెప్పి అడుగుతుంటే
రోరి వీరా. మాయదారి మైసమ్మ మైసమ్మ. మన డ్రమ్ములు బాగా సౌండ్ వస్తాయిగా, ఇవి ఎందుకు రావట్లా?
నీకేమైనా కావాలా తినడానికి?
ఏమొద్దండి.
ఏముంది ఇందులో? కలర్ వేసి వాటర్ పోతున్నారు.
నాలుగు పద్నాలుగు డాలర్లు అంట, ఇద్దరు తీసుకున్నారు.
భలే సరదాగా అనిపించింది. రంగులు ఆర్భాటం లేకపోతే పిల్లలు ఎలా అట్రాక్ట్ అవుతారు చెప్పండి. అందుకని చెప్పి కూల్ డ్రింక్లో ఎక్స్ట్రాగా ఐస్ వేసేసి ఆ గ్లాస్ కిందనే కొంచెం లైట్లు పెట్టేశారు. దాన్ని పద్నాలుగు డాలర్లు అని చెప్పి అమ్ముతుంటే పిల్లలు అట్రాక్ట్ అయ్యి మరీ కొంటున్నారండి. ఏం చేస్తాం చెప్పండి, అదొక రకమైన బిజినెస్, ఇదొక రకమైన బిజినెస్. చూడండి, మనం షో చూస్తున్నప్పుడు మనల్ని సీక్రెట్గా ఫోటో తీసి వాటిని కావాలా అని చెప్పి అమ్ముతున్నాడు. ఒక్కొక్క ఫోటో వచ్చేసరికి ఇరవై డాలర్లు అంట. ఈ సర్కస్ వచ్చేసరికి త్రీ థర్టీకి స్టార్ట్ అయిందండి, సెవెన్ థర్టీ దాకా ఉంటుందంట. మధ్యలో ఒక రెండున్నర గంటలకి ఒక బ్రేక్ ఇచ్చారు. సో బ్రేక్ టైం అయినే కాకుండా మధ్య మధ్యలో మనకు కావాల్సిన వాటరు, కూల్ డ్రింక్స్, స్నాక్స్ అన్నీ వచ్చి వెళుతూ ఉన్నాయన్నమాట. అది నడుస్తూనే ఉంది, ఇది నడుస్తూనే ఉంది. మధ్యలో అయితే ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ కూడా ఇచ్చారండోయ్.
ఆ లోపల చూసావా? లోపల బైకులు.
ఇక సర్కస్ అయితే సుఖాంతానికి వచ్చేసిందండి. సర్కస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఒకసారి షో మీదకైతే వచ్చేసారు. చూసారా ఎంతమంది ఉన్నారో, అందరూ బాగా ఎంజాయ్ చేశారు కదా. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe దత్తకీర్తియస్ తెలుగు వ్లాగ్స్. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూసారా అందరైతే బయలుదేరిపోతున్నారు. సో మనం కూడా బయలుదేరిపోవాలన్నమాట. ఇక్కడైతే నిజంగా ఎంత ఉక్కబోసిందోనండి నిజంగా. అసలు ఫ్యాన్లు లేవు, ఏసీ లేదు, ఏమీ లేదు. ఒక టెంట్లో వేశారు కాబట్టి బాగా ఉక్కు అనమాట. నిజంగా ఫస్ట్ టైం అనిపించింది చుడిదార్ వేసుకొని వచ్చుంటే బాగుండేది అని చెప్పి, కనీసం చున్నీ అన్న ఉండేది విసురుకోవడానికి అని. సో మేమైతే బయలుదేరిపోయాం. ఇక్కడ వీళ్ళు బాగా పిల్లల నాడిని బాగా పట్టుకున్నారండి. లోపలికి ఎంటర్ అవుతూనే మంచిగా బొమ్మలు గట్రా అలాంటివి పెట్టారనమాట. ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత స్నాక్స్ అలాంటివి పెట్టారు. తర్వాత మనం సర్కస్లోకి ఎంటర్ అవుతాం అనమాట. ముందుగానే బొమ్మలు అన్నీ కొనేసుకుంటే లోపలికి వెళ్ళిన తర్వాత బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి.
ఫస్ట్ మేము అందరం స్నాక్స్ తెచ్చుకున్నాం. స్నాక్స్ని లోపలికి ఎలో చేయాల, Water bottles కూడా ఎలో చేయాలి.
Hey, Sean.
ఒక్కటే వాటర్ బాటిల్ ఎలో చేశారు.
Hey, Sean.
అసలు వాటర్ బాటిల్ ఒకటి ఫైవ్ dollars అంట.
Look what I found.
ఈ జ్యూస్లు వచ్చేసరికి fourteen dollars, Nachos వచ్చేసరికి ఎయిట్ డాలర్స్ అంట, పాప్కార్న్ వచ్చేసరికి నైన్ డాలర్స్ అంట.
This is an acorn. Sharon!
సో దీని మీదనే వాడు టికెట్ కన్నా ఎక్కువ సంపాదించేశాడు.
Sharon! Sharon, look up.
మామూలుగా లేదన్నమాట సంగతి.
Acorn.
కానీ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు.